చాలా మంది కెమికల్ ఫార్మర్స్ కూడా past one week ten days నుంచి మన ఆఫీస్కి మాకు కెమికల్స్లో కంట్రోల్ కావట్లేదండి, మేము ఆర్గానిక్లోకి వద్దాం అనుకుంటున్నాం, మాకు మందులు ఇవ్వండి అది ఇది అని అడుగుతున్నారు. కాకపోతే రోజుకి ఇరవై ముప్పై కాల్స్ వచ్చినప్పటికీ కెమికల్ ఫార్మర్స్ని ఎవరిని మనం టేకప్ చేయట్లా. ఎందుకు టేకప్ చేయట్లేదంటే వాళ్ళు రెడీమేడ్, అంటే ఇవాళ మనం మెడిసిన్ ఇవ్వంలోనే మనం చెప్పేది ఒక టూ డేస్కి త్రీ డేస్కి చనిపోయింది పురుగు అని చెప్పినా వినేటప్పుడు బ్రహ్మాండంగా వింటున్నారు. మెటీరియల్ కొట్టిన తర్వాత ఈ పని చేయట్లేదని గోబెల్స్ ప్రచారం చేస్తానని చెప్పేసి ఎవరిని టేకప్ చేయట్లేదు. సరే, మన బయాలజికల్ సైన్స్ కు సంబంధించి మందులు ఏవి ఇవ్వట్లేదు చాలా మంది. కాకపోతే మీరు కెమికల్స్ కొట్టుకోండి అని చెబుతున్నాము. వాళ్ళకి ఆ పేషెన్సీ ఉన్నవాళ్ళు ఎవరైతే ఒక వంద కాల్స్ వస్తే మన ఆఫీస్కి ఒక రెండు మూడు రోజుల్లో పేషెన్సిబుల్ ఫార్మర్ ఎవరు, మనం చెప్పిన విధానాన్ని కరెక్ట్గా చేయగలిగే ఫార్మర్ ఎవరు అని అతనితో మాట్లాడి అతను మైండ్ సెట్ ఆలోచించి ఇస్తున్నాము. అలాంటి ఫార్మర్స్ ఎవరైనా కానీ కెమికల్ ఫార్మర్స్ కూడా మేము కొట్టుకుంటామంటే మీకు ఇవి ఫ్రీ ఆఫ్ కాస్ట్ లేవు. ఆర్గానిక్ ఫార్మర్స్ మాత్రమే ఇవి ఫ్రీ ఆఫ్ కాస్ట్. కాకపోతే రేపు ఇది మార్కెట్లో రిలీజ్ చేసిన తర్వాత ప్రైస్ ఏదైతే production cost plus company profits అవన్నీ చూసుకొని రిలీజ్ చేస్తారు కదా, అలా కాకుండా మీకు ఒక సర్వీస్ ఓరియంటెడ్గా ఒక ప్రైస్ డిక్లేర్ చేసి ఇవ్వటం జరుగుతుంది. అది పని చేసినా పని చేయకపోయినా, పని చేస్తే వాడు, పని చేయకపోతే వదిలేసావు. ఒక స్ప్రే కొట్టి నీకు పని చేయలేదనిపిస్తే వదిలేసుకో. కంటిన్యూస్గా కొడతారంటే నాలుగు మెథడ్స్ మనం చెప్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కెమికల్ ఫార్మర్స్ కూడా ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఎందుకు అని అంటే కెమికల్ ఫార్మర్స్కి ఆప్షన్ ఎందుకు ఇస్తున్నాం అంటే, ఇప్పుడు ఈ థర్టీ ఎంఎల్ ఆయిల్స్ బహుళజాతి కంపెనీలు ఇచ్చేయి పదిహేను వందలు రెండు వేలు ఆ రేట్ అమ్ముతున్నారు. అదే అడ్వాన్స్డ్ సైన్స్ ఇవి ఇరవై ఎంఎల్ వన్ ఎకర్కి చెబుతున్నాం. ఇరవై ఎంఎల్ఏ వన్ ఎకర్కి చేసి చెబుతున్నప్పుడు దీని యొక్క పనితనాన్ని చూడాలన్నప్పుడు ఇది మార్కెట్లోకి రాని వస్తువు, ట్రయల్స్ బేస్లోనే ఉంది కాబట్టి ప్రైజ్ వాల్యూని పక్కన పెట్టేసి జస్ట్ వన్ ఎకర్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసి ఇవి ఇచ్చేస్తాం. అయితే రేపు మార్కెట్లో రిలీజ్ చేసిన తర్వాత ఈ ఫైవ్ హండ్రెడ్కి ట్వంటీ ఎంఎల్ వస్తా అంటే చెప్పలేము. అది ఇది ట్రయల్స్ బేస్ మీద కాబట్టి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి నువ్వు రెండు వేల రూపాయలు పెట్టి కొడుతున్నావు కాబట్టి నీ ఖర్చు తగ్గించడం కోసం పదిహేను వందలు ఒక స్ప్రేకి నువ్వు రెండు వేలు పెట్టే కాడ ఫైవ్ హండ్రెడ్ తోటి ఈ స్ప్రే చేసి చెక్ చేసుకో. చెక్ చేసుకుంటే నీకు ఒక స్ప్రేలో పదిహేను వందలు మిగిలిపోతాయి. అలా నువ్వు సాటిస్ఫై అయ్యి దీన్ని నిశ్చితంగా పరిశీలించి ఓకే ఇది ఎంతో కొంత పని చేస్తుంది, నాకు ఖర్చు తగ్గిపోతుందని అంటే ఇంకా అప్లికేషన్స్ మీద అప్లికేషన్స్ ఇవి ఇవ్వటం జరిగింది. ఈ సీజన్ మొత్తం మనం ట్రయల్స్ చేయటం జరుగుతుంది. ఇప్పటి నుంచి మార్చి వరకు ట్రయల్స్ చేయటం జరిగింది. ఇలాంటి ఇప్పుడు నాలుగు ఫార్ములేషన్సే మార్కెట్లోకి తీసుకొచ్చాము ట్రయల్స్కి. ఇంకా పదహారు ఫార్ములేషన్స్ ఉన్నాయి. అలా కెమికల్ రైతులను కూడా ఈ సేంద్రియంలో ఉన్న అడ్వాన్స్డ్ సైన్స్ను ఉపయోగించి ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.